విజయనగరంలో అన్నదాతల జీవితాల్లో కొత్త ఆశలు నింపిన రైతన్నా మీకోసం కార్యక్రమం, రాష్ట్ర అంచనాల కమిటీ పర్యటన, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ పదిహేడు బాలికల రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలను ప్రారంభించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామకృష్ణ. రైతు సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అమలు చేసిన రైతన్నా మీకోసం కార్యక్రమం అన్నదాతల జీవితాల్లో కొత్త ఆశలను నింపింది. వ్యవసాయ అనుబంధ శాఖల సిబ్బంది నేరుగా రైతుల ఇళ్లకు వెళ్లి ముఖ్యమంత్రి లేఖను, ప్రభుత్వ పథకాల కరపత్రాలను అందించడంతో పాటు వారి క్షేత్రస్థాయి అవసరాలను అడిగి తెలుసుకున్నారు. రైతుల పట్ల, వ్యవసాయాన్ని లాభసాటి చేయడం పట్ల ప్రభుత్వం చూపించిన ఈ శ్రద్ధకు రైతులు హర్షం వ్యక్తం చేశారు. జిల్లాలో నవంబర్ ఇరవై నాలుగున ప్రారంభమైన రైతన్నా మీకోసం కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. లక్ష్యం మేరకు రెండు లక్షల ఇరవై ఏడు వేల మంది రైతుల ఇళ్లకు వెళ్లి వారి వివరాలను సేకరించారు. ముఖ్యమంత్రి సూచించిన పంచసూత్రాలు, ప్రకృతి వ్యవసాయం, అన్నదాత సుఖీభవ పథకం, సూక్ష్మ నీటిపారుదల పథకాలు, యూరియా వినియోగం, పాడి పశువుల పెంపకం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. అధికారులంతా జిల్లా అభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ వి జోగేశ్వరరావు కోరారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం జిల్లా ఎంతో అభివృద్ధి చెందిందని, దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెట్టాలని ఆకాంక్షించారు. అందుకు తమ వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. చైర్మన్ జోగేశ్వరరావుతో పాటు కమిటీ సభ్యులు నిమ్మక జయకృష్ణ, మద్దిపాటి వెంకటరాజు, డాక్టర్ సూర్యనారాయణరాజు, వరుదు కళ్యాణి జిల్లాలో పర్యటించారు. కలెక్టరేట్లో వివిధ శాఖలకు మంజూరైన నిధులు, వినియోగం, అవసరాలపై సమీక్షించారు. వ్యవసాయం, ఉద్యాన శాఖ, పశుసంవర్ధక శాఖ, మైక్రో ఇరిగేషన్, నీటిపారుదల తదితర శాఖలపై చర్చించారు. మహిళా పొదుపు సంఘాల ఆధ్వర్యంలో సేంద్రియ వ్యవసాయం ద్వారా కూరగాయలు పండించి మధ్యాహ్న భోజన పథకానికి, అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేయడానికి డిఆర్డీఏ చేసిన ప్రణాళికను అభినందించారు. ఈ ప్రణాళికను రాష్ట్రమంతా అమలు చేయడానికి కృషి చేస్తామని చైర్మన్ ప్రకటించారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి గొప్పదని సంయుక్త కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవాలని కోరారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం, క్విజ్ పోటీలను నిర్వహించారు. విజేతలకు కలెక్టర్ ఆడిటోరియంలో సంయుక్త కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను, పతకాలను పంపిణీ చేసి అభినందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక సహాయంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన రెండు పాయింట్ సున్నా పథకం కింద ఇల్లు లేని పేదలకు పక్కా గృహాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని జిల్లా కలెక్టర్ ఎస్ శ్యామసుందర్ రెడ్డి తెలిపారు. జిల్లాలోని గ్రామాల్లో అర్హత ఉండి ఇల్లు లేని నిరుపేదల కోసం వంద శాతం డిమాండ్ సర్వే చేపడుతున్నట్లు చెప్పారు. అర్హులంతా తప్పనిసరిగా తమ వివరాలు నమోదు చేసుకోవాలని కోరారు.
గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ క్రీడాస్ఫూర్తిని అలవర్చుకోవాలని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కోరారు. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ పదిహేడు బాలికల రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలను స్థానిక విజ్జీ మైదానంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎమ్మెల్యే ఐతి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం బాలికలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని చెప్పారు. ఆటల్లో రాణించి రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పక్షి ప్రమాదరహితంగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి ఆదేశించారు. మొట్టమొదటి ఏరోడ్రోమ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశం కలెక్టర్ ఛాంబర్లో కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ప్రకృతికి అనుకూలంగా సురక్షితమైన, సుస్థిరమైన విమానాశ్రయ వాతావరణాన్ని కల్పించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అంతర్జాతీయ విమానయాన భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా విమానాశ్రయం చుట్టూ పది కిలోమీటర్ల పరిధిలో పక్షి ప్రమాదం లేని ప్రాంతాన్ని సృష్టించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. పర్యావరణ భద్రత నిర్వహణలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఒక మోడల్గా తీర్చిదిద్దాలని కలెక్టర్ కోరారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం రెండవ విడత నిధులు విడుదలయ్యాయి. అర్హత కలిగిన రైతు కుటుంబాలకు వారి ఖాతాలో ఏడు వేల రూపాయల చొప్పున జమ చేశారు. రెండో విడత నిధుల కార్యక్రమంలో జిల్లాలోని రెండు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల మంది రైతులకు నూట యాభై కోట్ల రూపాయలు జమయ్యాయి. ఇప్పటి వరకు విజయనగరం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రామకృష్ణ, విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.